విశాఖపట్నంలో జరుగుతున్న రెండో టెస్టు రెండో మ్యాచ్లో టీమిండియాకు ఆధిక్యం లభించింది. రెండో రోజు మ్యాచ్లో భారత్ పేసర్ Jaspreet bhumrah తన స్వింగ్తో కళ్ళు చెదిరే యార్కర్లతో, అవుట్ స్వింగ్ ఇన్ స్వింగ్తో ఇంగ్లాండ్ బ్యాటర్లకి ముప్పు చెమటలు పట్టించాడు. పార్ట్నర్షిప్ ఏర్పడిన ప్రతిసారి రోహిత్ శర్మ బాల్ని బుమ్రాకి అందించాడు. అందుకు తగ్గట్టే కెప్టెన్ యొక్క నమ్మకాన్ని బుమ్రా నిలబెట్టాడని చెప్పొచ్చు. ఇలా ఏకంగా బుమ్రా ఆరు వికెట్లు తీసి ఇంగ్లాండ్ యొక్క పతనాన్ని శాసించాడు. ఈ టైంలోనే బుమ్రా అరుదైన రికార్డుని సొంతం చేసుకున్నాడు. అత్యంత వేగంగా నూట యాభై వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. బుమ్రా యొక్క అద్భుతమైన ఆట తీరుతో ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు వందల యాభై ఏడుకే కుప్పకూలిందని చెప్పొచ్చు. దీంతో ఆతిథ్య టీం నూట నలభై మూడు ఆధిక్యంలో ఉంది. జో రూట్, జాన్ బెయిర్స్టో, ఆలీపోప్ల యొక్క వికెట్లు తీరిన తీసినటువంటి తీరు ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు. బుమ్రా ఇన్స్వింగర్ యార్కర్తో పోప్కి బౌలింగ్ చేస్తున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మ్యాచ్ తర్వాత బుమ్రా మీడియాతో మాట్లాడాడు. నేను ప్రత్యేకమైన వ్యూహాలతో బౌలింగ్ చేశానని, ముఖ్యంగా ఇన్స్వింగ్ అవుట్ స్వింగ్ బాల్ను వేశానని, వీటితో పాటు అతి ముఖ్యమైన రివర్స్ స్వింగ్లో యార్కర్లను వేశానని చెప్పాడు. అవి వర్కౌట్ అయ్యి వికెట్లు తీశానని చెప్పాడు. బ్యాట్స్మెన్స్ నా నుంచి ఇన్ స్వింగ్లని ఎక్కువగా ఆశిస్తున్నారని, అందుకే ఒకటి ఇన్ స్వింగ్ వేస్తే మరొకటి రివర్స్ స్వింగ్ వేశాను, ఆ తర్వాత ఆ యార్కర్ని సంధించానని అన్నాడు. ఇలా ఓవర్ ఓవర్కి ఒక మార్పు చెంది డిఫరెంట్గా ప్రయత్నించానని, అందువల్లే వికెట్లు పడ్డాయన్నాడు. ఇండియన్ పిచ్లపై రాణించాలంటే రివర్స్ స్వింగ్ వేయడం నేర్చుకోవాలన్నాడు. రివర్స్ స్వింగ్ బాల్ని ఎదుర్కోవాలంటే బ్యాట్స్మెన్ ఇబ్బంది పడతారన్నాడు. తన చిన్నతనం నుంచి ఇంపార్టెంట్ బౌలర్ల యాక్షన్, వారు బౌలర్ని అవుట్ చేసిన తీరు, బాల్ యొక్క డెలివరీ, ఇంకా కొన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ పెరిగానన్నాడు. ఇలా డిఫరెంట్గా బౌలింగ్ చేయడానికి రాత్రి పగలు బాగా ప్రాక్టీస్ చేశాను. కష్టపడితే ఫలితం దానంతట అదే వస్తుందని నమ్మేవారిలో నేను ఫస్ట్ ప్లేస్లో ఉంటానని అన్నాడు. ఒకే ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు పడగొట్టడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు అని ప్రశ్నించగా, తన యొక్క పర్ఫార్మెన్స్ కారణంగా నా మనసు చాలా హ్యాపీగా ఉందని, కాకపోతే ఈ రికార్డుని తలకెక్కించుకోబోనని, తన రికార్డులను పట్టించుకోనని, ఒకవేళ రికార్డుల కోసం ఆడితే అనవసరమైన ఒత్తిడి పెరుగుతుందని, దాది ఆ ఆట తీరుపై ప్రభావం చూపిస్తున్నాయి, అందుకే అలాంటి వాటి కోసం నేను దూరంగా ఉంటానని అన్నాడు. ప్రతి మ్యాచ్లో నేను వందకి రెండు వందల పర్సెంట్ నేను కష్టపడతానని, ప్రతిసారి అవి వర్కౌట్ కావని బుమ్రా ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.